అలా ముందుకు చేసే కన్నా
మీరు చేసేదాన్ని బట్టి జనాలందరూ కూడా బయటకు వస్తారు.
ఇది చల్లగా ఉంటుందమ్మా, ఇది బాగుంటుంది.
మీరు ముందుకు వచ్చి అడగడం కూడా చాలా
మనం అడగకపోతే ఏది జరగదు.
మేడం గారు
బాగుంటదండి.
ఆ, మనం బయటికి రావడం.
మేడం గారు నాకు చిన్న డౌట్ అండి.
ఆ, చెప్పండి.
ఇంతవరకు సచివాలయం అని చెప్పేసి సచివాలయం ద్వారా కొన్ని పనులు జరిగాయి. కాకపోతే ఇప్పుడు రా రాబోయే రోజుల్లో అంటే ఇన్ ఫ్యూచర్లో మనకి ముందులాగా పంచాయతీలు వాటి అనుబంధ సంస్థలు వస్తాయంటారు ప్రభుత్వ పరంగా, అంటే ప్రజలకి కావాల్సినటువంటి.
వస్తాయండి, వస్తాయి. ఇప్పుడు అదే అంటే రేషన్ కూడా ఇలాగా ఈ బళ్ళ మీద వచ్చే దిశగా కాకుండా ఎప్పటిలాగే ఆయా ఏరియాలో ఏదైతే బూత్ ఉన్నదో అక్కడే అది రేషన్ ఏర్పాటు కూడా చేసి వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకునేలాగా, రేషన్ తెచ్చుకునేలాగా అందులోకి నిత్యావసర సరుకులు అన్నీ ఇచ్చే ప్రయత్నం కూడా పెద్దలు చేస్తున్నట్టుగా తెలిసింది.
ఈ కాలనీలో ఒకటి పడితే చాలు రేషన్, బయటికి వెళ్ళ
అదొకటి.
అవును.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మా అబ్బాయి గారికి మ్యారేజ్ అయింది, వాళ్ళ ఫ్యామిలీ అంటే ఆయన బిడ్డ కూడా కలిగారు. ఇప్పుడు మా రేషన్ కార్డు నుంచి వాళ్ళు వేరు పడిపోవాలి, వాళ్ళకు రేషన్ కార్డు కావాలి.
అంతే. అవును.
మరి ఈ పనులకి ఎవరిని అప్రోచ్ అవ్వాలంటే ఇప్పుడు
ఇప్పుడు ప్రజెంట్ పదో తారీఖు తర్వాత మీరు సచివాలయానికి వెళ్ళండి. సచివాలయానికి వెళ్ళిన తర్వాత మీ రేషన్ కార్డులో ఎవరైతే వాళ్ళు ఎక్స్ట్రా ఉన్నారో వాళ్ళ పేరు తీయించాలి, ఫస్ట్ తొలగించేయాలి.
మరి
తొలగించిన తర్వాత ఏమవుతుందంటే మనకి మళ్ళీ ఇంకా ఆన్లైన్ ఓపెన్ అవ్వలేదు. ఆన్లైన్ ఓపెన్ అయితే కొత్తగా మళ్ళీ రేషన్ కార్డ్స్ పెట్టుకోమని కానీ, కొత్తగా పెన్షన్స్ పెట్టుకోమని కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే అధికార పార్టీ ఉందో వాళ్ళు తర్వాత నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు ఏది ఇంకా ప్రారంభం కాలేదు, ఏది ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు.
స్టార్ట్ అవ్వాలి.
త్వరలో రానున్న రోజుల్లో మటుకు మంచి జరుగుతుందని మన అందరం ఆశిద్దాం.
అలాగే అలాగే ఇప్పుడు ఆధార్ సెంటర్లు ఉన్నాయి, ఆధార్ కార్డు సృష్టించుకోవాలని చేయాలని, వాటికి కూడా సచివాలయానికి అప్రోచ్ అవ్వాలంటారా?
ఏదైనా కానండి, ఇప్పుడు ప్రభుత్వం మనం ఇప్పుడే మనం అధికార పార్టీలోకి వచ్చాం కాబట్టి
కొద్దిగా టైం పడుతుంది, కొద్దిగా టైం పడుతుంది,
కొంచెం టైం పడుతుంది, ఇప్పుడే కదండి
వాళ్ళ వాళ్ళ సీట్స్ లో కూర్చొని వాళ్ళ బాధ్యత ఏంటి, వాళ్ళ యొక్క
టైం పడుతుందమ్మా, టైం.
అన్నీ మారితేనే చదవాలి.
ఇదేంటి అన్నది వాళ్ళంతా పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాత నెక్స్ట్ వెంటనే అన్నీ కూడా అమల్లోకి వస్తాయండి. అది ఎలా వస్తాయి అన్నది ఇంకా మనకి ఎవరికి తెలియదు.
అంటే ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు ప్రాంతీయ వారంగా సపోజ్ ఇప్పుడు మన కాలనీ ఉంది, కాలనీలోనూ ఒక వింగ్ అంటూ ఉండాలి.
అవునండి.
ఇప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ఎక్కడికో పరిగెట్టే బదులు ముందు
బొమ్మలండి
అవును అవును
మీలాంటి వారిని ప్రజాప్రతినిధుల్ని అప్రోచ్ అవటానికి, బాబు మాకు పలానా విషయం కా పని కావాలి, ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని చేయాలి అంటే చదువుకున్న వాళ్ళకి ఎలాగా కొంతవరకు అవకాశం ఉంటుంది, కొంతవరకు లేదు.
అవును అవునండి.
చదువు లేని వాళ్ళు పూర్తిగా వాళ్ళు ఎక్కడ పోవాలి, ఎవరిని అప్రోచ్ అవుతారు?
అవును. అయితే అందరూ ఒక మాట అండి వినండి. విషయం ఏంటంటే నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇదే కాలనీలో నేను ఉంటున్నాను కాబట్టి మన యొక్క కాలనీ సమస్యలు నాకు పూర్తిగా తెలుసు కాబట్టి దాని మీద అవగాహన ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఎవరైతే ప్రస్తుత ఎమ్మెల్యే ఉన్నారో మరి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యే గారితో మాట్లాడి మన కాలనీలో ఏదైతే అక్కడ మన పోస్ట్ ఆఫీస్ గతంలో వాడుకునే బిల్డింగ్ ఉన్నదో ఆ అటు సైడ్ లాస్ట్లో ఉన్నటువంటి బిల్డింగ్ని నేను అడగదలుచుకున్నాను.
మరి మరి ప్లీజ్
ఆ బిల్డింగ్ ఏంటంటే ప్రతిరోజు మీలాంటి పెద్దలు ఎవరైనా కానీ తాళం తీసి వెళ్ళి కూర్చోవచ్చు.
అలాగే.
మీలాంటి సీనియర్ సిటిజన్స్ అంతా కూర్చొని రాబోయే భావితరాలకు ఏమైనా మంచి సూచనలు ఇవ్వటం కానీ లేదా కాలనీలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏమైనా ఉన్నాయి వాటి గురించి డిస్కషన్ చేసే అవకాశానికి ఉపయోగపడేలాగా అక్కడ మేము అది ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. రెండోది ఏంటంటే మహిళలు కూడా ఎప్పుడు ఇంట్లో పరిమితం అయిపోతున్నారు, అలా కాకుండా బయటకు రావాలనే ఉద్దేశంతో ఆ, నెలకొకసారి అక్కడ మీటింగ్
అదే
ముట్టడా
ఉంటుంది. తర్వాత ప్రతి వారం గెట్ టుగెదర్ లా కలుసుకునేలాగా మహిళలు, జెంట్స్ అందరూ కూడా అక్కడ
ఆ.
అలాగే కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉండాలి
రావచ్చు. కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. రాబోయే రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి ఆరోగ్యరీత్యా ఉదయం పూట ఇక్కడ ఇదే గ్రౌండ్లో యోగా పెడదామని అనుకుంటున్నాను నేను.
పిల్లలకి, పెద్దలకి, అందరికీ. మనకి గ్రంథాలయం ఉందండి, అందుబాటులో ఉందా?
ఆ, ఉన్నదండి, ఉన్నది ఉన్నది ఉంది.
ఉంది, మన
ఉందండి, ఉందండి, ఉందండి,
ఆ, యోగా పెడ పెడదామని
మనకున్నదండి.
ఉందండి.
ఉన్నది
ఆ, ఉన్నది.
అనుకుంటున్నానమ్మా.
ఉన్నది.
కాకపోతే వెళ్ళి ఎవరు ఇదవరు,
అదేంటంటే వయసుతో పని
ఆహా,
వచ్చి చదవడం కానీ ఏది చేయడం
లేదు, అంటే వంగాలి చేయాలని
అంటే
కానీ ఏది
కాదు, కూర్చొని చేసుకునే
మోటివేషన్
లేదు.
కూడా ఉంటాయి, ప్రాణాయామాలు
చేసేటువంటి ఎవరు లేరు కదా.
మెయిన్ మన కాలనీ ప్రాబ్లం అదే.
ఉంటాయి. అలాగే కొంతసేపు యోగా, తర్వాత మెడిటేషను,
అయితే అక్కడ కాకుండా అక్కడ పెట్టుకోవాలమ్మా, ముందు నెట్టేసుకోవాలి.
అంటే మేము వచ్చి ఇక్కడ రెండు
మార్చాలి
ఇవన్నీ కూడా ఈ గ్రౌండ్ లో పెట్టాలని
సంవత్సరాల పైన అవుతుందండి.
అమ్మా.
అనుకుంటున్నామాట.
అక్కడ నువ్వు అడిగే క్వశ్చన్
అది ఆ మాట,
ఇదే కాకుండా వారానికి ఒకసారి
ఆన్సర్కి ఇక్కడికి వస్తుంది.
ఏ- ఎక్కడ
అక్కడ మహిళలంతా
ఆ
ఏంటనేది అర్థం కావడానికి కూడా
కలుసుకుని కూర్చొని మధ్యాహ్నం పూట
మూడు శిలాల గురించి కూడా మాట్లాడు.
సమస్యటువంటి దిక్సూచి అంటే తెలియజేసే వాళ్ళు కానీ అడుగుదానేటువంటి వా- వ్యక్తులు కానీ ఎవరు తారసపడలేదు.
అందరికీ అందుబాటు సమయమే, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు లోపు మధ్యాహ్నం సమయంలో అక్కడ కూర్చొని మనందరం కూడా ఆ, చర్చించుకోవడానికి అవకాశం
దాని ఎదురుగుండానే పోస్ట్ ఆఫీస్.
ఆ.
ఉంటుందన్నమాట.
మాట్లాడండి.
పోస్ట్ ఆఫీస్లోనే ఇంతకుముందు సచివాలయం ఉండేది.
ఇప్పుడు ఏంటంటే కాలనీలో ఉన్న మహిళలు అందరూ కూడా సహకరించాలి.
మరి, ఆహా.
ప్రతి ఒక్కరూ ఇళ్లలోంచి రావాలన్నమాట.
ఈ పొలిటికల్ దీనివల్ల తీసేసి అక్కడ ఎక్కడో తీసుకుపోయారు.
ముందుకొచ్చి సహకరించినప్పుడే మనం ఏదన్నా సాధించుకోగలుగుతాం.
అంటే భవిష్యత్తులో ఉంటుందంటారా సచివాలయం ఈ కాలనీకి?
అందుకనే రానున్న రోజుల్లో మా ఆలోచన ఏంటంటే
అంటే.
అదే చెప్పు.
కాలనీలో.